Hi friends, brown rice dosa పిండితోటి పొంగనాలు వేసుకునే విధానం చాలా సింపుల్గా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. దాంట్లోకి పల్లీల చట్నీ, ఉల్లికారం. నా కింద ఛానల్లో కింద వీడియోస్లో పల్లీల చట్నీ, మన ఉల్లిగడ్డ కారం ఏ విధంగా చేసుకోవాలో కింద వీడియోస్లో ఉంటుంది, దాంట్లో చూసి చేసుకోండి. మంచిగా టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. నేను ఇప్పుడు ఒక మూడు నాలుగు ఉల్లిపాయలు అనేది కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా తరిగి పెట్టుకో పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసాను. దాంట్లో కొంచెం పచ్చిమిర్చి అనేది ఫస్ట్ వేసేసుకున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల కొంచెం మిరపకాయలు అనేది కారం ఉన్నా కానీ వేగితే కన్నా మంచిగా కొంచెం కారం అనేది తగ్గుతుంది. ఆ తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు అనేది వేసేసుకున్నాను. ఆ విధంగా అనేది మనము ఏం చేసుకోవాలి, బ్రౌన్ రైస్ పొంగనాలు అనేది టేస్ట్ మంచిగా ఉంటాయి, చాలా మంచిగా ఉంటాయండి. బాగా బ్రౌన్ రైస్లో బాగా ఫైబర్ బాగుంటుంది కాబట్టి పొంగనాలు కూడా మంచిగా టేస్ట్ అనేది ఉంటాయి. ఇప్పుడు పుదీనా పుదీనా అనేది వేసేసుకున్నాను. మీరు కూడా బ్రౌన్ రైస్ పొంగనాలు చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి, చాలా మంచిగా కూడా ఉంటాయి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసి మంచిగా ఏం చేసుకోవాలి. లాస్ట్లో వచ్చేసి పసుపు అనేది వేసేసు వేసేసుకుంటున్నాను. ఆ విధంగా పసుపు వేసేసి మంచిగా కలిపేసుకొని బాగా కొంతసేపు వేగిన తర్వాత ఒక పది పదహైదు నిమిషాల వరకు పక్కకి పెట్టేసి చల్లారి పెట్టుకోవాలి. అప్పుడు బాగా మంచిగా చల్లారిపోయిన తర్వాత మనము బ్రౌన్ రైస్ దోశ పిండిలో అనేది కలిపేసుకోవాలి. దీంట్లో సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు, నేను సాల్ట్ వేయకనని ఈ విధంగా ఏం చేసి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు దోశ పిండిలో సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వంట సోడా అనేది ఫస్ట్ వేసేసాను. మళ్ళీ ఒక స్పూను సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం వేయించి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, పుదీనా, కొత్తిమీర అవి చల్లారిపోయింటాయి కాబట్టి అవి పది పదహైదు నిమిషాల వరకు బాగా చల్లార్చిన తర్వాత ఈ విధంగా దోశ పిండిలో కలిపేసుకోవాలి. కొన్ని వాటర్ వేసేసి మనకు దోశపిండి అనేది గట్టిగా ఉంటే కనుక కొన్ని వాటర్ అయినా కలిపేసి ఈ విధంగా వేసేసుకొని బాగా మంచిగా కలిపేసుకోవాలి. దోశపిండి అనేది కలిపేసిన తర్వాత స్టవ్ మీద పొంగనాలు ప్యాన్ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలి.
ఆయిల్ అనేది వేసేసిన తర్వాత మనం ఇప్పుడు దోసపిండి అనేది ఒకదానికి ఒకదానికి కలసకుండా సపరేట్ సపరేట్ ఆ విధంగా దాన్ని నిండుకు మంచిగా పక్కన పక్కన అట్లా వేసేసుకుంటే కనుక ఒకదానికి ఒకదానికి కలవకుండా ఆ విధంగా వేసేస్తే కనుక పొంగనం అనేది బాగా పొంగుతుంది, ప్లస్ కాలుతుంది, మనకు తీసుకొని కూడా ఈజీగా ఉంటుందండి. ఆ విధంగా మొత్తం అంతా వేసేసిన తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ అనేది వేసేసి వేసేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఆయిల్ వేసేసే వేసేసిన తర్వాత పిండి అనేది వేసా కాబట్టి మన ఇష్టం ఉంటే కనుక పైన అయినా కొంచెం వేసేసుకుని ఒక స్టీల్ ప్లేట్ కానీ ఆ విధంగా వేసేస్తే కన్నా కింద మంచిగా కాలుతుంది, మంచిగా పొంగనం అనేది బాగా పొంగి బాగా మంచిగా కాలింది చూడండి. ఆ విధంగా ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడుకు అనేది తిప్పేసుకోవాలి. మొత్తం అన్నీ ఆ విధంగా ఒక సైడు తిప్పిన తర్వాత ఇంకో సైడుకు తిప్పేసుకుంటే కనుక మంచిగా సిమ్ ఈ విధంగా చేసుకునేటప్పుడు సిమ్ లెక్కలే మాత్రమే పెట్టి చేసుకోండి, హైలో పెడితే కనుక మాడిపోతాయి. చాలా సింపుల్గా చాలా ఈజీగా మన ఇంట్లోనే ఈ విధంగా పొంగనాలు అనేది రెడీ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా ఉంటాయండి టేస్ట్ అనేది. బ్రౌన్ రైస్ పొంగనాలు అనేది రెడీ అయ్యాయి. ఇప్పుడు చూడండి, రెండో సైడ్ కూడా మంచిగా కాలాయి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. పల్లీల చట్నీ ఉల్లికారంలో ఆ విధంగా అద్దుకొని తింటే కనుక పొంగనాలు మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. బాయ్ అండి.